Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. So summer వచ్చేసింది. అందరికీ సమ్మర్ రాగానే గుర్తొచ్చేది ఎండలు, ఎండలతో సమానంగా మనందరికీ గుర్తొచ్చేది మామిడి పళ్ళు. సో సమ్మర్ స్టార్ట్ అవ్వక ముందే 1-2 మంత్స్ నుంచే కూడా ఈ కార్బైడ్ తో పండించిన పళ్ళన్నీ కూడా మార్కెట్లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎంతో కాస్ట్ పెట్టి అందరూ కొనుక్కుంటూ ఉన్నారు. ఫ్రూట్స్ అంటే మనందరం హెల్త్ కోసం తింటూ ఉంటాము, మంచి ఆరోగ్యం కోసం. కానీ ఇటువంటి కెమికల్స్ యూజ్ చేసిన ఫ్రూట్స్ అనే వాటి వల్ల ఎంతో డ్రాస్టిక్ హెల్త్ ఎఫెక్ట్స్ ఉంటూ ఉన్నాయి. కొన్నిసార్లు ఇన్ఫర్టిలిటీ కూడా అవకాశం ఉందని కూడా కొన్ని నివేదికలు చెప్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటువంటి ఫ్రూట్స్ ని, కెమికల్స్ తో పండించిన ఫ్రూట్స్ ని, ముఖ్యంగా మామిడి పండ్లను ఎలా గుర్తించాలి, ఈ హెల్త్ విషయంలో ముఖ్యంగా ఫ్రూట్స్ తినే విషయంలో కెమికల్స్ నుంచి మనం ఎలా రక్షించుకోవాలి, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు బాబురావు గారు, కెమికల్ సైంటిస్ట్. నమస్తే బాబురావు గారు, welcome to federal Telangana.
నమస్తే అమ్మ. నమస్తే.
బాబురావు గారు, మీరు చెప్పండి, సమ్మర్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
యూజువల్ గా ఎవరైనా ఫ్రూట్స్ చూడంగానే ముఖ్యంగా మామిడికాయలు సీజన్ కన్నా ముందే వచ్చిందంటే అట్రాక్ట్ అవుతారు ఆ కలర్ఫుల్నెస్ అంతా చూసి. ఏది కెమికల్స్ తో పండించింది, ఏది న్యాచురల్ అంది కన్స్యూమర్స్ ఎలా గుర్తించాలి?
అవును. అది ఆ యాస్పెక్ట్‌లో నాకు అనుభవం లేదమ్మా. కానీ పండించటానికి ఎలా అది రైపెన్ చేయటానికి ఏం చేస్తారు అనేది తెలుసు గానీ, గుర్తించటం అనేది అదొక సెపరేట్ కళ అది.
సరే, అయితే ఈ క్వశ్చన్ క్యాన్సిల్ చేద్దాం సార్. అయితే ఇది ఈ క్వశ్చన్ క్యాన్సిల్ చేద్దాం సార్.
బేసిక్‌గా ప్రతి అది అట్లా ఆ!
ఈ క్వశ్చన్ క్యాన్సిల్ చేసేద్దాం.
క్యాన్సిల్ చేయటం.
బాబురావు, ఈ క్వశ్చన్ క్యాన్సిల్ చేసేద్దాము, మిగిలిన ఇంకో క్వశ్చన్.
ఓకే. ఓకే. సరే.
సో బాబురావు గారు చెప్పండి, ఈ మొత్తం ఈ కెమికల్స్ తో రైపెనింగ్ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుంది, దీని గురించి మీరు చెప్పండి.
హ్మ్. రైపెనింగ్ చేయటం అనేది ఆర్టిఫిషియల్‌గానే చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి పంటొచ్చిన తర్వాత వెంటనే అమ్ముకోవాలని చెప్పి చేస్తారు. ఎందుకంటే పండకుండా ఎవరు కొనరు. పచ్చగా ఉంటేనే, పసుపు పచ్చగా ఉంటే తప్ప ఎవరు కొనరు. అందుకోసం అది పండించడం కోసం తొందరగా మార్కెట్‌లోకి పెట్టడం కోసం వాళ్ళు కాల్షియం కార్బైడ్ అనే రసాయనాన్ని వాడతారు. ఆ కాల్షియం కార్బైడ్ అనే రసాయనము తేమకు తగిలినప్పుడు దానికి అందులో నుంచి ఎసిటిలీన్ అనే గ్యాస్ వస్తది. ఆ గ్యాస్ వల్ల ఈ పచ్చదనం అనేది, పచ్చ పచ్చదనం అనేది వస్తది. దానికోసం ఏం చెబుతున్నారంటే డైరెక్ట్‌గా ఆ పొడిగా చేసి కాల్షియం కార్బైడ్‌ని ఆ పొడినే చల్లేస్తారు వాటి మీద. ఆ చల్లేసినందువల్ల దాని అవశేషాలు కూడా దాని స్కిన్ మీద ఉంటాయి. అందులో కాల్షియం కార్బైడ్ అనేది మనకి మామూలుగా ఎక్కువగా ఈ వెల్డింగ్ చేయటం కోసం ఎసిటిలీన్ గ్యాస్ కోసం వాడతారు దాన్ని. దాని కెమికల్‌గా కూడా దాని ప్యూరిటీ అంత గొప్పగా ఉండదు. అందువల్ల దానిలో రకరకాల ఇతర మూలకాలు, హానికరమైనటువంటి రసాయనాలు కూడా ఉంటాయి. అందువల్ల వాటిని తిన్నప్పుడు వాటిలో అవి కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది అని చెప్తారు. మీరు ఇంతకుముందు ఇన్‌ఫెర్టిలిటీ అన్నారు కదా! ఆ ఇన్‌ఫెర్టిలిటీ అనేది కార్బైడ్ ఎసిటిలిన్ గ్యాస్ వల్ల వచ్చేది కాదది. ఆ కార్బైడ్‌లో గనక ఉన్న కొన్ని రసాయనాలు ఏవైతే ఉంటాయో ఆర్సెనిక్ లాంటివి ఇంకా వేరేవి, వాటి వల్ల వచ్చేటువంటి ప్రమాదం గానీ, యాస్ it ఈస్‌గా అది పండించినందువల్ల ఇన్‌ఫెర్టిలిటీ అది ఏమి రాదు. మెయిన్‌గా వాళ్ళు గనక ఇదేమి చల్లకుండా కొత్త ఎసిటిలిన్ గ్యాసే గనక పాస్ చేసి ఉన్నట్లయితే దాని మీద నుంచి ఇతర హాని ఇదేం జరగదు. గానీ ఏంటంటే ముందుగా పండించినందువల్ల దానికి రుచి రాదు. దానికి కావాల్సిన సహజమైన రుచి రాదు. రంగు మాత్రమే వస్తది. అది.
ఇంకొకటి బాబురావు గారు, ఈ సీజన్ కన్నా కూడా ఫ్రూట్స్ లో కానీ వీటిలో కానీ మనం చూసుకున్నప్పుడు ఒకే ఫ్రూట్స్ పండిన తర్వాత అదే మామిడికాయలు పచ్చిగా ఉన్నప్పుడు ఇవంతా చేయడం ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్ గా మనకి ఏప్రిల్ మేలో బాగా దొరుకుతాయి. ఈ ముందే దొరుకుతున్నప్పుడు ఆ పచ్చివి ఏవైతే అవైలబుల్ గా ఉంటాయో ఈ కెమికల్స్ యూజ్ చేసినప్పుడు ఆ పచ్చిగా ఉన్నప్పుడు కూడా కొంత హెల్తీగానే ఉంటాయి కదా, ఆ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఇది అప్లై చేసినప్పుడు పోతాయి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, రంగు రాదు, రంగు ఉంటుంది, రుచి మాత్రం ఉండదని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
పచ్చిగా ఉన్నప్పుడు ఒక హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, పండైన తర్వాత ఇంకో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ కెమికల్ అప్లికేషన్ వల్ల ముందున్న ఆ కొంచెం బెనిఫిట్స్ కూడా వాడే వారికి వస్తాయంటారా రావంటారా?
హ్మ్. బెనిఫిట్స్ రూపంలో బేసిక్‌గా పండులో ఉండే పదార్థాలు ఒకటే. ఆ పదార్థాల్లో ఏం మార్పొస్తది దీనివల్ల ఎసిటిలిన్ వల్ల పండటంలో పైన కనపడటంలో లోపల లోపల అలాగే పచ్చిగానే ఉంటది కదా! ఇప్పుడు మనం వీటిని ఎందుకు వద్దంటాము ఆర్టిఫిషియల్‌గా పండించిన వాటిని? బయట పండినట్టుగా కనిపిస్తుంది. కానీ లోపల పక్వానికి రాదు. ఆ పక్వానికి రానందువల్లనే ఆ సహజమైన మెత్తదనము, తీయదనము రావు దానికి. అందువల్ల తినొద్దంటారు గానీ, దానివల్ల మీకు ప్రయోజనం లేదని, దానిలో పోషక విలువలు మారతాయని గాని, దానిలో ఉన్న పదార్థాల్లో మార్పొస్తుందని కాదు గదా! ఇది భౌతికమైన మార్పులే జరుగుతాయి దాని మీద రంగు రూపంలో గాని, ఆహారపు విలువల్లో తేడా వస్తదని నేననుకోను. మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే, అది సహజమైన ఫ్రూట్‌ని తిన్నటువంటి అలాగా అనిపించదు అది.
ఓకే.
ఆ రుచి రాదు. ఆ ఫీలింగ్ కూడా రాదు. కానీ పోషక విలువల్లో ఉన్న ఉన్న దానిలో అదేం మార్పులేమి రావు. పాడవుతదని, వేరుగా అవుతుందని నేను అనుకోను. నాకు అర్థమైనంత వరకు అది. ఆ!
ఇంకొకటి బాబురావు గారు,
ఇది మెయిన్‌గా ఆహార శాస్త్రవేత్తలు వాళ్ళు చూడాల్సింది, న్యూట్రిషనిస్ట్ వాళ్ళు చూడాల్సింది. ఇది కేవలం కెమికల్‌కి సంబంధించింది కాదు.
కెమికల్‌గా మనం ఏంటంటే చెప్పేది అది ఎలా హానికరం వరకు అంతవరకు అది చేయటం మంచిది కాదనేది ఆర్టిఫిషియల్‌గా చేయటం అనేది వరకు ఉంటది కానీ, దానిలో పండులో ఎలాంటి మార్పులొస్తాయి? దాని పోషక విలువల్లో ఎలాంటి మార్పులొస్తాయి? అది ప్రత్యేకించి చూడవలసిన వాళ్ళు న్యూట్రిషన్‌కి సంబంధించిన శాస్త్రవేత్తలు చూడాలి. ఫుడ్ సైంటిస్ట్ చూడాలి అది యాక్చువల్‌గా అది.
ఓకే బాబురావు గారు, మనకి ఫ్రూట్స్ అయిపోయిందంటే ఎక్కువ మ్యాంగోసే గుర్తొస్తాయి.
ఆ!
ఇది ఓన్లీ మామిడి పళ్ళకి మాత్రమే పరిమితమైన ప్రక్రియ, లేకపోతే మిగిలిన పళ్ళకు కూడా ఇలాంటి ప్రక్రియలు ఏమన్నా జరుగుతాయి కెమికల్స్?
ఆ! ఎందుకమ్మా మన అరటిపళ్ళకి కూడా అదే చేస్తారు గదా! అరటిపళ్ళు కూడా అదే ప్రాబ్లము మనకి. మార్కెట్‌లోకెళ్ళినప్పుడు పచ్చిగా గట్టిగా ఉంటాయి. యెల్లోగా ఉంటాయి. అది ఇంటికొచ్చినాక వెంటనే తినటానికి పనికిరావు. అరటిపళ్ళంటే మనం కొంచెం ఉంచుకుని అయి పండేదాకా ఆగి తింటా ఉంటాం. రంగు మాత్రం బయట మాత్రం అవి కూడా యెల్లోగా కనపడతా ఉంటాయి. కానీ లోపల మాత్రం పండవు. అదే ఆ పచ్చిదనం అలాగే ఉంటది. ఆ టేస్ట్ రాదు. సో, అందువల్ల మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే అవి వాళ్ళు అమ్మేసుకోవటానికి మనం కూడా పండింది కదా అని గబగబా జనం కొనేసుకుంటారు గానీ, కొనుక్కున్న వెంటనే తినటానికి పనికిరావయి. అంతకంటే నాకు తెలిసి.
సో
ఆ! చెప్పండి. చెప్పండి.
ఇంకొకటి, సీజన్ లో చాలా చాలా ఫ్రూట్స్ అవైలబుల్ గా అయితే మనకు ఉండవు. ఒక్కొక్క ఫ్రూట్ కి ఒక్కొక్క సీజన్ ఉంటుంది. బట్ మనకి ఇప్పుడు సూపర్ బజార్స్ లో కానీ మార్కెట్స్ లో కానీ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఆ!
మేబీ కెమికల్స్ యూజ్ చేయొచ్చు, ఏమన్నా యూజ్ చేయొచ్చు. అసలు అటువంటి ఫ్రూట్స్ తీసుకోకుండా ఉండడం బెటర్ అంటారా?
హ్మ్.
ఎంతో కొంత ఆ ఫ్రూట్ కి సంబంధించిన న్యూట్రిషన్ వస్తుంది కాబట్టి అవుట్ ఆఫ్ సీజన్ అయినా సరే తీసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటారా?
అవును. యాక్చువల్‌గా మన దగ్గర మనకి ఔట్ ఆఫ్ సీజన్ గానీ, ఇప్పుడు చాలా వరకు ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి కూడా ట్రాన్స్‌పోర్ట్ చేసి తీసుకొస్తున్నారు గదా! మన కివి ఫ్రూట్ అంటున్నారు. అది ఎక్కడి నుంచో న్యూజిలాండ్ నుంచి వస్తది. చాలా చాలా నార్త్ నుంచి ఎక్కడెక్కడో దూర దూరాల నుంచి మనకి ట్రాన్స్‌పోర్టేషన్ బాగా పెరిగింది గనక, జనం ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడట్లేదు గనక, రకరకాల ఫ్రూట్స్ అవి దూరం నుంచి తెస్తున్నారు. వాళ్ళకక్కడ సీజనే. మనకి సీజన్ కాకపోవచ్చు. మన దగ్గర చాలా ఫ్రూట్స్ పండవు. పండకపోయినా మనకు ఆ ఫ్రూట్స్ లభిస్తున్నాయి. ఎందుకంటే అది mainly supply chain. Supply chain మూలంగా మనకి అవన్నీ లభిస్తున్నాయి కానీ, సీజన్‌తో సంబంధం లేదు వాటికి. ఇప్పుడు ఆ కివి ఫ్రూట్ ఉంది. ఆ కివి ఫ్రూట్ తింటున్నామంటే మరి దానిలో దేని గురించి అదొక ఒక వెరైటీ అయిపోయింది మనకు కూడా. డబ్బులున్నాయి కొనుక్కోగలుగుతున్నాం. వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ అనే ఉద్దేశంతో రకరకాల ఫ్రూట్స్ కొంటున్నాం గానీ, ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అనేది ఇదివరకు వినిపించేది కాదు. ఇప్పుడు చాలా మార్కెట్‌లో బాగా కనపడుతుంది. అట్లా ఎందుకంటే కొత్త కొత్తయి కూడా వస్తున్నాయి. కొన్ని ఇయర్ రౌండ్ వస్తున్నాయి కొన్ని రకాల పంటలు. అందువల్ల వాటిని ఏదో అన్నిటికీ రంగులేసి పండిస్తారని నేను అనుకోను. కేవలం కొన్ని మేజర్ మేజర్ అరటిపళ్ళు, మామిడి పళ్ళు లాంటివే ఎక్కువగా. మీకు కూడా ఈ చర్చ కూడా ఎప్పుడు సమ్మర్‌లోనే వస్తది. మిగిలినప్పుడు ఎవరు దీని గురించి పెద్దగా మాట్లాడరు. ఎందుకంటే సమ్మర్‌లోనే పెద్ద మోతాదులో మా mangoes వస్తాయి. అది ఓన్లీ ఫర్ ఫ్యూ మంత్స్ కోసమే వస్తాయి. తర్వాత రావవి. అందుకోసం ఇప్పుడు mango కూడా మీకు పచ్చి మామిడికాయలు దాదాపు సంవత్సరం అంతా దొరుకుతున్నాయి ఇప్పుడు. వాటిల్లో కూడా వెరైటీస్ వచ్చేసినాయి. పచ్చి మామిడికాయలైతే దొరుకుతున్నాయి. అవి అవి కూరల్లోకి, పచ్చళ్ళలోకి వాటికి వాడుకుంటున్నారు గానీ, ఫ్రూట్‌గా మాత్రం ఎప్పుడు సీజన్‌లోనే వస్తది. రౌండ్ the year mango దొరకదు మనకి ఫ్రూట్‌గా. బట్ కాయగా మాత్రం సంవత్సరం అంతా కొన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి.
ఓకే బాబురావు గారు. ఇంకొకటి, ఈ
హ్మ్.
కెమికల్స్ యూజ్ చేసి పండిన ఫ్రూట్స్ తింటే అవి మన బాడీ మీద ఎలా యాక్ట్ చేస్తాయి?
బాడీ మీద ఎలా యాక్ట్ చేస్తాయంటే అందులో ఉన్న టాక్సిక్ ఎలిమెంట్స్‌ని బట్టి ఆ మార్పులుంటాయమ్మా. ఆ టాక్సిక్ ఎలిమెంట్స్ ఏమున్నాయంటే మీకు వాళ్ళనేదేంటంటే ప్రత్యేకించి మనకి ఫ్రూట్స్ లోపల వినపడుతుందమ్మా?
వినపడుతుంది సార్, కంటిన్యూ.
ఫ్రూట్స్ లోపల కాల్షియం ఆక్సైడ్స్ ఇవి వేసినప్పుడు దాని లోపల ఆ కాల్షియం కార్బైడ్ వేసినప్పుడు దానిలో రకరకాల ఆక్సైడ్స్ ఉంటాయి. మెగ్నీషియం ఆక్సైడ్ ఉంటది. కాల్షియం ఫాస్ఫైడ్ ఉంటది. తర్వాత కాల్షియం సల్ఫైడ్ ఉంటది. కాల్షియం సల్ఫైడ్ అనేది చాలా పాయిజనస్ సబ్‌స్టెన్స్ అది. దానికి చారిత్రకంగా కూడా దానికి చాలా ఇదున్నది. ఎందుకంటే అది తడిసినప్పుడు దాని నుంచి హైడ్రోజన్ సల్ఫైడ్ అనే గ్యాస్ వస్తది. అది పాయిజనస్ గ్యాస్, చాలా ప్రమాదకరమైంది. అది బయట వాళ్ళకి మనకి కొన్న వాళ్ళకి మనకి ఏముండదు గానీ, అక్కడ పంట అదే ఈ వీటన్నిటిని ఎక్కడ రైపెన్ చేస్తారో ఆ గోడౌన్‌లోకెళ్ళిన వాళ్ళకి మాత్రం దాని నుంచి ప్రమాదం చాలా, ఆ ప్రమాదం అయితే పొంచే ఉంటది. అలాగే ఇవన్నీ కూడా అందులో ఉన్న ఇంప్యూరిటీస్ అనమాట. ఈ కాల్షియం లైమ్ స్టోన్ నుంచి దీన్ని కాల్షియం కార్బైడ్‌ని చేసినప్పుడు జరిగినటువంటి ఆ రసాయన ప్రక్రియలో చాలా హై టెంపరేచర్ దగ్గర చేస్తారు దీన్ని. ఆ చేసినప్పుడు వచ్చే దానిలో ఈ రకరకాల రసాయనాలు ఏర్పడతాయి గనక, ఆ రసాయనాల వల్ల కొన్ని ప్రమాదాలొస్తాయి. Calcium is particularly artificial fruit open because ఇందులో నుంచి ఈ కాల్షియం ఫాస్ఫైడ్ అనే దాని నుంచి కూడా ఫాస్ఫిన్ అనే గ్యాస్ వచ్చింది. ఫాస్ఫిన్ అనే గ్యాస్ కూడా ప్రమాదకరమైంది. ఫాస్ఫిన్ అనే గ్యాస్ కానీ, ఈ హైడ్రోజన్ సల్ఫైడ్ అనేవి కానీ, అవి పండించే చోట వచ్చే ప్రమాదాలు అనమాట అవి, ఆ టాక్సిక్ గ్యాసెస్. కాల్షియం నైట్రైడ్ అని కూడా ఉంటుంది అందులో. అది వాడినప్పుడు అది తడి అయినప్పుడు దానిలో నుంచి అమ్మోనియా అనే వాయువు కూడా వస్తాయి. ఈ మూడు రకాల వాయువులు కూడా పాయిజనస్. ఫాస్ఫిన్, అమోనియా, హైడ్రోజన్ సల్ఫైడ్ ఈ 3 కూడా చాలా పాయిజనస్ గ్యాసెస్. సో, అవి మామూలుగా వినియోగదారులకి వాటి నుంచి ప్రమాదం ఏమి ఉండదు. కానీ అవి పండించే చోట గోడౌన్‌లో ఏదైతే జల్లి ఉంచుతారో అది మూసేసి ఉంటుంది గనక, ఆ మూసేసి ఉన్న రూమ్‌లోకి ఎవరైనా ఎళ్ళినప్పుడు అక్కడ ఈ గ్యాసెస్ అక్యుములేట్ అయ్యి ఉంటే, వాటి నుంచి అక్కడ పనిచేసే కూలీలకి వాళ్ళకి ప్రమాదం అది. వాటి నుంచి ఉంది గానీ, మామూలుగా ఇంకా తిన్నప్పుడు మనం కడుక్కోకుండా తినము గనక, కాల్షియం కార్బైడ్ ఏంటంటే పొడిలాగా ఉన్న నీళ్ళేయంగానే రియాక్ట్ అయిపోతది. కడిగినప్పుడు పూర్తిగా పోతుంది గనక, ఆ రకంగా దాని నుంచి వచ్చే పెద్దగా ప్రమాదం ఏమీ ఉండదు. మెయిన్ ప్రమాదం కంటే దీనిలో ఎక్కువగా అంత ఉపయోగం లేదు. ఊరినే పచ్చిగా ఉన్న పచ్చి బండకాయలు తిన్నట్టుగానే ఉంటది. రుచి లేకుండా తిన్నట్టు.
ఓకే. ఓన్లీ టేస్ట్ డిఫరెన్స్ అంటారు. టేస్ట్ ఏమనేది ఏం
కెమికల్‌గా అంటే కంటామినేషన్ కడుక్కోకుండా తింటే ప్రమాదం ఎక్కువ గాని, కడుక్కొని తింటే ఏం ప్రమాదం ఏం రాకూడదు. సామాన్యంగా నేను అనుకోవటం మామిడికాయలు ఎవరు కూడా కడుక్కోకుండా తినరు. కట్ చేసుకునేటప్పుడు.
మోర్ ఓవర్ పైన తొక్కు ఉంటుంది కదా సార్. సో మాక్సిమం డేంజర్
తొక్క ఉంటది. ఆ తొక్క కూడా పీల్ చేసుకొని తింటారు ఎక్కువగాను. అందువల్ల ప్రమాదం అనేది ఆ రకంగా రసాయన ప్రమాదంగా వచ్చే అవకాశం తక్కువ గాని, అది ఏంటంటే అది ఒక అనవసరంగా సరిగ్గా పండని కాయలు తిన్నట్టు అవుతుందనమాట అది. మనం కోరుకున్నటువంటి ఆ ఇది రాదు.
ఆ టేస్ట్‌ని ఎంజాయ్ చేయలేరు.
అంత టేస్ట్ ఎంజాయ్ చేయలేము. ఆ ఫీలింగ్ రాదు. మామిడికాయ తిన్న ఫీలింగే రాదు దాని నుంచి. అలాగనమాట. ఏమ్మా?
ఓకే బాబురావు గారు, ఇంకొక విషయము. ఓకే, ఇది పళ్ళను పండించడానికి కెమికల్స్ వాడతారు.
ఆ! చెప్పండి.
ఇది ఓకే.
ఆ!
ఇది పక్కన పెడితే ఈ చెట్లను పెంచేటప్పుడు, ఈ ముఖ్యంగా ఈ పండ్లు పండించే చెట్లను పెంచేటప్పుడు కూడా కెమికల్స్ వాడతారు కదా!
ఆ! ఆ!
కొందరు న్యాచురల్‌గా చేయొచ్చు రైతులు.
హ్మ్.
సో దాని వల్ల ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందంటారా ఫ్రూట్ క్వాలిటీలో?
హ్మ్. మళ్ళీ ఇంకొకసారి చెప్పమ్మా. ఏమన్నారు?
ఇవి ఇప్పటి వరకు మనం పళ్ళని ఈ కార్బైడ్‌తో రైపెన్ చేయడం గురించి మాట్లాడుకున్నాం సార్. అలా కాకుండా ఎక్కువ దిగుబడి రావడం కోసం, ఎక్కువ ప్రొడక్ట్స్ రావడం కోసం చెట్లను పెంచేటప్పుడే కెమికల్స్ వాడతారు కదా సార్, ఫెర్టిలైజర్స్ అయినా ఏవైనా.
అవును. హ్మ్. హ్మ్.
కొంతమంది రైతులు న్యాచురల్‌గా వాడొచ్చు. సో దాని వల్ల ఏమైనా క్వాలిటీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా? తక్కువే అనుకోండి, బట్ దానివల్ల.
లే జనరల్‌గా ఏంటంటే ఇప్పుడు మనం చెట్ల మీద పెస్టిసైడ్స్ జల్లుతున్నాము. రకరకాల ఫ్రూట్స్ మీద కూడా జల్లుతున్నారు. మనం ఒక గ్రేప్స్ అలాంటివి కూడా ఉంటాయి. ఏమవుతుందంటే మరీ ఎక్కువగా పెస్టిసైడ్స్ ఎళ్ళినప్పుడు వాటిలో ఇంకార్పొరేట్ అవుతాయా? ఆ పంటలో కూడా చేరతాయి. అవశేషాలు ఏమన్నా చేరతాయా అని ఒక ప్రమాదం ఉన్నది. కానీ ఫెర్టిలైజర్స్ ఏదైనా సాయిల్‌లో ఉన్న ఏవైనా ఉంటే కూడా చెట్లన్నిటికి కూడా వాటికి ఇప్పుడు మనమైతే మార్కెట్‌కెళ్ళి ఏదో కొనుక్కుని ఏది తక్కువైతే అది తెచ్చుకుంటాం. ఇప్పుడు చెట్టు ఉంటుంది. అది ఉన్న చోట్ల నుంచి కదలలేదు. దాన్ని స్వీకరించే పోషకాలన్నీ కూడా ఆ కింద నేలలో నుంచే సేకరించాలి.
దానికి వచ్చే న్యూట్రియంట్స్, అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అన్ని చెట్లు వేళ్ల ద్వారానే సేకరిస్తుంది. అందులో లోపాలు ఉంటే, కొన్ని అవసరమైనవి దానికి లేకపోతే ఆ లోపాలు ఆ ఫ్రూట్స్లో ఉంటాయి ఖచ్చితంగా. సో అప్పుడు వీళ్ళు దానికి ఏమిటంటే తోటలు పెంచేవాళ్ళు వాళ్ళందరూ సమయం ప్రకారం రకరకాల ఎరువులు అటువంటివి వాటికి వేస్తూ ఉంటారు దిగుబడి పెంచుకోవటం కోసం. ఆ వేసే ఎరువుల్లో ఏదన్నా టాక్సిక్ సబ్స్టెన్సెస్ కనుకుంటే ఆ ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. ఆ చెట్టులోకి చేరుతుంది, ఫ్రూట్లో కూడా ఏమన్నా కొంత చేరుతుందా అనేది. ఆ టాక్సిక్ సబ్స్టెన్సెస్ ఏమున్నా అక్కడ ఆ మొక్కకు అందినా కూడా ఉంటుంది. కానీ జనరల్గా వీళ్ళు వేసే ఫెర్టిలైజర్స్ వేస్తారు కానీ కెమికల్ ఫెర్టిలైజర్స్, అమ్మోనియా, యూరియా లాంటివి, అమ్మోనియం ఫాస్ఫేట్ లాంటివి, వాటిల్లో జనరల్గా టాక్సిక్ సబ్స్టెన్సెస్ ఉండవు. ఇంకా ఏమన్నా తెలియకుండా పొరపాటున వేస్తే మాత్రం ఆ ప్రమాదం ఉంటుంది తీసుకునే ఎక్కడ. కానీ ఎంత మోతాదులో ఉంది, ఎంత హాని చేసే మోతాదులో ఉందా లేదా అది ఇంకొకటి. కానీ తినగానే, ఎందుకంటే ప్రతి విషయానికి కూడా ఒక మోతాదు అనేది ఉంటుంది. రసాయనాల్లో ఒక రూల్ ఏంటంటే ఎవ్రీథింగ్ is toxic అని ఉంటుంది. ప్రతి రసాయనం కూడా toxic, but dose makes it the poison అంటారు. టాక్సికే కానీ డోసును బట్టే అది విషమా కాదని తెలుస్తుంది. మనకు పంచదార ఉంది, పంచదార మనం తీయగా ఉందని తింటాం, కానీ ఒక మోతాదుని మించి మనం కనుక పంచదార తింటే అది టాక్సిక్. అలాగే ఉప్పు ఉంది, రుచి కోసం మనం ఉప్పు వేసుకుంటాం వంటల్లో. ఆ ఉప్పులో వేసుకుంటంలో ఉప్పు కూడా మనం మోతాదు మించి కనుక మనం తింటే అది కూడా పాయిజన్, ఎందుకంటే మన కిడ్నీస్ ఫెయిల్ అవుతాయి. నాకు ఇది ఒకటి గుర్తు, ఇది మన రాష్ట్రంలోనే జరిగింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగానే జరిగింది. ఒక సైన్స్ టీచరు ఇంకొక టీచర్తో పందెం వేసుకుని నేను కిలో ఉప్పు తినగలనని చెప్పి పందెం వేసుకుని పావు కిలో తినగానే చచ్చిపోయాడు. అది జరిగిన యాక్చువల్గా జరిగిన ఇన్సిడెంట్ అది. సో అందువల్ల డోస్ మేక్స్ the poison అని, ఏ రసాయనమైనా కొంత మోతాదు మించితే విషం అవుతుంది. ఇక్కడ మనం వాడే రసాయనాలు ఆ ఫ్రూట్స్లో ఎంత మేరకు వచ్చినాయి, దాని అవశేషాలు ఎంత ఉన్నాయి, దాన్ని బట్టి అది ఎంత టాక్సిక్, అందులో మన శరీరంలో ఎంత చేరింది, శరీరంలో ఎంత బయో అక్యుములేట్ అయిందా, అంతకుముందు అటువంటి రసాయనాలు మన దగ్గర ఉన్నాయా, ఇదంతా కొంత ఇన్వాల్వ్డ్. కానీ అలాంటి ప్రమాదాలు ఉంటే మనం గనక చూసుకుంటే మనం మామూలుగా ఈ నాగరిక మానవులైన తర్వాత మనందరూ మన శరీరాల్లో మన రక్తాన్ని కనుక పరిశీలిస్తే ప్రతి ఒక్కరి రక్తంలోనూ కనీసం 100 రకాల రసాయనాలు ఉంటాయి. కనీసం 100 రకాల టాక్సిక్ రసాయనాలు ఉంటాయి. ఇవాళ అలా అయిపోయింది మన నాగరిక ప్రపంచం. లేని వాళ్ళు అంటూ లేరు. ఆడవాళ్ళు మేకప్ వేసుకుంటారు కదా, దాని నుంచి ఒకసారి పరిశోధన చేశారు. They found అదే ఒక 587 రకాల రసాయనాలు వాళ్ళ శరీరంలో గుర్తించారు. అప్పుడే పుట్టిన బిడ్డల ఇది ఉంటది కదా! ప్రేగు రక్తం కట్ చేస్తారు కదా! దాన్నేమంటారు? అంబిలికల్ కార్డ్ అంటారు కదా! అది కట్ చేసిన దాని రక్తం తీసుకొని దానిలో పరిశీలిస్తే అందులో కూడా క్యాన్సర్ కారక రసాయనాలున్నాయి. అంటే మన మొత్తం మానవ జీవితం అంతా కూడా రసాయనమయమైపోయింది. ఎన్నో రూపాల్లో రసాయనాలు మన శరీరాల్లో చేరుతున్నాయి. అందువల్ల ఇది కూడా అన్ని ఎక్కువ కొని తెచ్చుకునేయన్నమాట. ఈ పంటల కోసం పండించడం కోసం అదనంగా రసాయనాలేయటం కూడా ఆ టాక్సిక్ బర్డెన్‌ని పెంచుకోవటమే అవుతుంది. మన మంచి సరైన ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇలాంటి రసాయనాలను అవాయిడ్ చేయాలి. ప్రభుత్వాలు ఎన్‌ఫోర్స్ చేయాలి. ఇలాంటి ప్రాక్టీసెస్‌ని ఖచ్చితంగా వాళ్ళు ప్రివెంట్ చేయాలి. ప్రివెంట్ చేయకపోవటం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి. అది పెద్దగా వాళ్ళకొచ్చే ఇది కూడా లేదు. 2 రోజులు ఆళ్ళకేంటి ఎందుకు అని చేస్తారంటే ఇలాగూ పచ్చిగా ఉన్నప్పుడు అవి తొందరగా పండవు. ఆ పండే క్రియలో కొన్ని పాడైపోతాయి, నిలువుంచి పండించాలంటే. అందువల్ల ఈ రంగు తెప్పిచ్చేస్తే అది ఎట్లా ఉన్నా అమ్మేసుకోవటానికి వాళ్ళకి వీలవుతుంది. మార్కెట్ చేసుకోగలుగుతారు. అదే పండించడం అంటే ఒక ప్రిమెచ్యూర్‌గా కోసిన మామిడికాయ అయితే అది సహజంగా పండకపోవచ్చు. సహజంగా పండకపోతే వాడు అమ్ముకోలేడు. అది ఆర్టిఫిషియల్‌గా పండిస్తే అమ్ముకోవటం సులువు అవుతుంది గనుక ఇలాంటి ప్రాక్టీసెస్ చేస్తారు. ఎప్పుడన్నా ఒకసారి పెద్దగా సమ్మర్‌లో గాలి వాన వచ్చిందనుకోండి, అప్పుడు మామిడికాయలు రాలిపోతాయి. అందులో కొన్ని పక్వానికి వచ్చినవి ఉండొచ్చు, కొన్ని పక్వానికి రానివి ఉండకపోవచ్చు. మరి వాటిని అమ్ముకోవాలంటే వాడేం చేయాలి? ఇలాగే ఆర్టిఫిషియల్‌గా రంగు వచ్చేటట్టు చేసి అమ్మేసుకుంటారనమాట. దానివల్ల వాళ్ళకి లాభం అవుతుంది. కన్స్యూమర్‌గా మనకి నష్టం అవుతుంది.
అంటే ఇంకొకటి కార్బైడ్ అనేది ఏ కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ కైనా అప్లై చేయొచ్చా సార్? మామిడికాయలు అంటే అది ఆల్రెడీ మీరు అన్నట్టు గాలివానకు పడిపోయి న్యాచురల్ గా చెట్టు నుంచి కోసి ఈ పౌడర్ అప్లై చేస్తేనే పండుతుందా, లేకపోతే ఏదో తుఫాన్లోనే దానిలోనో కింద పడిపోయింది ఒక 4-6 అవర్స్ చూసాం కొన్ని అవర్స్ తర్వాత, లేకపోతే ఒక 2-3 రోజులు అలా ఉంది పచ్చిగా, అటువంటి వాటికి కూడా అప్లై చేస్తే కలర్ వచ్చేస్తుందా?
ఆ! లేదు. దేనికైనా అది అది అసిటిలిన్ గ్యాస్ తగిలినప్పుడు ఆ స్కిన్ మీద కలరేషన్‌లో తేడా వస్తదంతే. అది ఎంత పండింది అనేది, ఎంత పక్వానికి వచ్చిందనే దాంతో దానికేం సంబంధం లేదు. ఒక భౌతికమైన మార్పొస్తదంతే. ఆ భౌతికమైన మార్పు కెమికల్ దాంతో ఆ అసిటిలిన్ గ్యాస్ తగిలినప్పుడు ఆ కలరేషన్‌లో మార్పొస్తదంతే.
ఓకే, కెమికల్ రియాక్షన్.
లోపల లోపల పండులో ఏమి అది అలాగే ఉంటది. పైన స్కిన్ మీద కలరేషన్‌లోనే వచ్చే మార్పది. మీరు అట్లా ఉన్న పండు కూడా మీరు పట్టుకుంటే గట్టిగానే ఉంటది.
Okay Baburao గారు.
మెత్తదనం ఉండదు.
ఓకే,
గట్టిగానే ఉంటది. తెలుస్తానే ఉంటది. కానీ ఏమైనా కూడా అది పరిస్థితి బేసిక్‌గా ఇవన్నీ కూడా వేరే అన్ని దేశాల్లోనూ చేస్తారేమో మరి అట్లాగేను. ఇక్కడ మరి మన దగ్గర ఎక్కువ ఉందది. చాలా సులువైన పద్ధతి కదా! కాల్షియం కార్బైడ్ ఏమి నిషిద్ధ పదార్థం కాదు.
అవును,
రెగ్యులర్‌గా మార్కెట్‌లో దొరికేదే. ఎవరైనా కొనుక్కోవచ్చు. ఆ కొనుక్కుని అదేసేస్తాడు, అయిపోయింది, అమ్మేసుకుంటాడు.
Okay. Thank you Baburao గారు.
దాని మీద
లాస్ట్ ఒక్క ఫైనల్ క్వెషన్. ఒక్క ఫైనల్ క్వెషన్.
ఆ! అమ్మా!
మీరు చెప్పారు ఇప్పుడు మనుషుల్లో కూడా ఈవెన్ హ్యూమన్ బాడీస్ చెక్ చేసిన నంబర్ ఆఫ్ కెమికల్స్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడున్నటువంటి సినారియోలో ప్రాక్టికల్‌గా ఆలోచిస్తే ముఖ్యంగా పండ్ల విషయంలో వాటిని పండించే విషయంలో సహజ పద్ధతులకి వెళ్ళే ఆస్కారం ఉందా?
హ్మ్. హ్మ్.
లేకపోతే హ్యూమన్సే కెమికల్ రెసిస్టెంట్‌గా తయారవ్వాలా? ముఖ్యంగా ఫుడ్ తీసుకునే విషయంలో. ఏది బెటర్ అనుకుంటున్నారు? ఏది ప్రాక్టికల్ అనుకుంటున్నారు?
ఇది ఇది కార్బైడ్ వేయకుండా ఆపటం అనేది అది పెద్ద కష్టమైన పని కాదు కదా! ఇలా ఆర్టిఫిషియల్‌గా రంగు తెప్పించడం, అది ఆపటం అనేది అది ఈ కార్బైడే కాదు.
అంటే కార్బైడ్ అనే కాదు సార్. ఈ దిగుబడి పెంచే విధానంలో కూడా మనం పురుగు మందులు వాడతాం కదా!
ఏ రూపంలో అయినా కూడా. వేరే వేరే రసాయనాలు కూడా వాడతారన్నాను రంగు తెట్టడానికి. ఇది కేవలం కార్బైడ్ ఒక్కటే కాదు. వేరేవి కూడా వాడతారు. అది అందువల్ల బేసిక్‌గా ఇది ఆపటం సులువైన పద్ధతే గదా! సులువైన పద్ధతది. అది ఆపడం. ఇప్పుడు మనుషులు కొనటం, తినటాన్ని అది ఒకసారి మార్కెట్‌లోకి ఫ్రూట్ వచ్చిన తర్వాత ఎవరు కొంటున్నారు? ఎవరు కొనటం లేదు. అది దాన్ని ఆపటం కష్టం.
హ్మ్.
ఇది పండలేదు మీరు కొనొద్దు. ఇది సహజంగా పండింది కాదు అని ఎవరు ప్రచారం చేస్తారు? ఎవరు అది చేయటం కష్టం గదా!
అవును.
యాక్చువల్‌గా మార్కెట్‌లోకొచ్చేటప్పుడే మార్కెట్ యార్డ్స్‌లోనే వాళ్ళ దగ్గరే వాళ్ళు కొంత స్వయం నియంత్రణ అనేది కొంత ఉండాలి. మనం ఇలాంటివి అమ్మకూడదు. హాని కలిగించేవి అమ్మకూడదు అనేది వ్యాపారస్తుల్లోనే రావాలి. అదొస్తే అది పెద్ద ప్రమాదం. ఇక మిగిలిన రసాయనాలు వస్తున్నాయంటే అది చాలా కార్పొరేట్ లెవెల్‌లో జరుగుతుంది. ఇప్పుడు పురుగు మందులున్నాయి. పురుగు మందులు వ్యవసాయంలో పంటల్లో ఏస్తున్నారు. మనం తినే బియ్యంలో కూడా రకరకాల పురుగు మందుల అవశేషాలుంటాయి. అవి ఎందుకు ఉంటున్నాయి అంటే అది పెద్ద కార్పొరేట్ బిజినెస్ అది. దాన్ని నియంత్రించడం అనేది ప్రభుత్వ స్థాయిలో తప్ప మనుషులుగా మనం చేయలేము. ప్రభుత్వాలు ఎందుకు చేయట్లేదంటే వాళ్ళకి చాలా పొలిటికల్ పవర్ ఉంటది. ఎన్నో పురుగు మందులనే ప్రపంచం అప్పుడప్పుడు నిషేధిస్తూనే ఉంటది. మన దగ్గర ఇంకా ప్రపంచం నిషేధించిన పురుగు మందులు ఇంకా మన దగ్గర నడుస్తూనే ఉంటాయి. ఎందుకంటే అది పెద్ద వ్యాపార ప్రక్రియ. ఒకసారి ఒక మందు గనక మనం మార్కెట్‌లోకి వదిలితే దాన్ని నిషేధించడం అనేది అంత సులువైన పని కాదు. దానికి బోలెడు స్టడీ చేయాలి. దాని ఖర్చుతో కూడిన పని. పెద్ద పరిశోధన జరగాలి. అది ఎవరు చేస్తారు? ఎవరికి? అది ప్రభుత్వం వైపు నుంచే జరగాలి. అది ఎవడు పట్టించుకోకపోతే అది అసలు అది విషం అనే సంగతి బయటికే రాదు. ఎక్కడో చోట ఒక చోట హాని జరిగినప్పుడు ఎవరో కొందరు స్వతంత్రులైనటువంటి యూనివర్సిటీ ప్రొఫెసర్లు, శాస్త్రవేత్తలు ఆ పర్టిక్యులర్ దాని మీద స్టడీ చేసి కొన్ని పరిశోధన పత్రాలు బయటికి తెచ్చినప్పుడు దీంతో ఈ హాని ఉందని, అది సమాజం నోటీస్‌కెళ్ళినప్పుడు దాని నుంచి కోర్టు కేసులో లేకపోతే పత్రికల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పుడు అప్పుడు ప్రభుత్వ యంత్రాంగం కదులుతుంది. లేకపోతే ఎవరు పట్టించుకోరు.
జనరల్‌గా రూల్ ఏంటంటే unless proven every chemical is innocent. దాని నుంచి ఏమి హాని లేదు అనే తీసుకునే ఫిలాసఫీనే ప్రపంచంలో నడుస్తుంది. ఇప్పుడు కొత్తగా ఒక మార్కెట్‌లోకి ఒక రసాయనాన్ని అమ్మకానికి పెట్టినప్పుడు ఏ ప్రభుత్వం కూడా దీని గురించి పూర్తిగా దాని టాక్సికాలజీ, దాని నుంచి వచ్చే నష్టం గురించి నువ్వు అధ్యయనాలు ఉన్నాయా అని అడగరు. అడగట్లేదు. దానికి ఏదో ఒక ప్రయోజనం ఉంది, ఇందుకోసం దీన్ని వాడొచ్చు అని చూపించేసి అమ్మేసుకుంటున్నారు. అక్కడ అది ప్రధానమైన లోపం. అందువల్లనే మన శరీరంలో, మానవ శరీరమే కాదు పూర్తిగా సమస్త జీవరాశుల రక్తాల్లో కూడా విపరీతమైన విష పదార్థాలు చేరిపోయినాయి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఆర్కిటిక్ మహాసముద్రం పైన అక్కడ మంచు పైన మీకు పోలార్ బేర్స్ అని ఉంటాయి, ధ్రువ ఎలుగుబంట్లు ఉంటాయి. ఆ ధ్రువ ఎలుగుబంటి అనేది మానవ నాగరికతకి ఎంత దూరంగా ఉంటుందో మీకు తెలుసు. కొన్ని వేల మైళ్ళు దూరంగా ఉంటుంది. వాటి రక్తాన్ని పరిశీలిస్తే అందులో పాలీక్లోరినేటెడ్ బైఫెనైల్స్ అని పీసీబీలు అంటారు. ఆ పీసీబీలు అనేవి రసాయనాలు మనం ఇక్కడ మెయిన్గా ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లో వాడతాం. ఒక వాడకం అది. ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లో ఫైర్ రాకుండా అది కూలింగ్ చేయడానికి ఎలక్ట్రికల్ సర్క్యూట్లో వాడతారు. మరి అలాంటి రసాయనాలు దాని రక్తంలో ఎలా చేరినాయి? అంత దూరం ఎలా వెళ్ళినాయి? అట్లా ఉంటుందన్నమాట. ఈ జీవ ప్రపంచంలో నుంచి ఈ రసాయనాల ప్రసరణ అనేది రకరకాల రూపాల్లో జరుగుతుంది. అంతంత దూరం కూడా, ఎందుకంటే ఎక్కడ కాలుష్యం వచ్చినా ఆ కాలుష్యం అక్కడికే పరిమితం కాదు. ఆ పరిమితం ప్రపంచం అంతా చుట్టూ వస్తుంది. అదే జరుగుతుంది అన్నమాట. అందువల్ల రసాయనాల విషయంలో ప్రభుత్వాలు అంతర్జాతీయంగా కూడా చాలా గట్టి నిర్ణయాలు తీసుకుంటే తప్ప ఈ కాలుష్యం నుంచి మనం బయటపడలేం. అది చాలా పెద్దది. ఇది మన పళ్ళని పండించడం అనేది చాలా చిన్న, చాలా చిన్న సమస్య. దీనికి చాలా పరిష్కారం కూడా సులువుగానే సాధ్యమవుతుంది. కానీ సమస్య ఎక్కడొస్తుందంటే మార్కెట్ విషయాలకు వచ్చేసరికి చాలా విషయాల్లో ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకోవు, అలా వదిలేస్తూ ఉంటాయి అన్నమాట. అందువల్లనే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం ఏటా ఏటా మళ్ళీ దాని గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటాం. అదే జరుగుతుంది మనకి.
Thank you Baburao గారు, ఇంత ఇన్ఫర్మేటివ్ అండ్ ఎడ్యుకేటివ్ ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసినందుకు thank you.
Thank you అమ్మా. Thank you. Very nice of you.